యాదయ్య గారి నాయకత్వం, జాల యాదయ్య గారి యాదిల గుర్తుంచుకో, యాదిల గుర్తుంచుకో, కత్తెర గుర్తుకే యాదయ్య గారి నాయకత్వం, జాల యాదయ్య గారి నాయకత్వం, గుర్తు గుర్తుంచుకో.
మనది రెండో నెంబర్ మీద జాల యాదయ్య కత్తెర గుర్తు మర్చిపోకుండా ఓటేయండి.
చెప్పి అక్క, నువ్వు ఇటురా రా, ఇటురా.
వార్డ్ నెంబర్ గుర్తు గ్యాస్ పొయ్యి.
గ్యాస్ పోయి వార్డ్ నెంబర్ గో గ్యాస్ పోయి.
ఇగో ఈ గుర్తు పక్కండు పక్కండు పక్కకుండు.
అమ్మ కత్తెర గుర్తు సర్పంచ్ అభ్యర్థి జాల యాదయ్య గారిది రెండో నెంబర్ కత్తెర గుర్తు మర్చిపోకుండా.
ఇగో బావగారు దా ముందురా.
మీరు రండి సార్, ఒక్కసారి మీరు.
అమ్మ కత్తెర గుర్తుకు ఓటేసి ఓటేసి గెలిపారు.
అమ్మ కత్తెర గుర్తు కోటేయాలమ్మా.
జాల యాదయ్యని భారీ మీద తోటి గెలిపారు.
గెలి గెలిపిస్తే మెయిన్ డ్రైనేజ్ సమస్య ఉంది ఇక్కడ.
ఇక్కడ చూస్తున్నారు మీరు, మెయిన్ రోడ్డు మీద అట్టి పెడతారు.
మీరు మీరు ఇక్కడ చూసే మెయిన్ డ్రైనేజ్ సమస్య ఉంది.
ఆగండి ఆగండి సార్. రైట్, తెలంగాణలో రైట్ తెలంగాణలో పల్లె సమరం తుది దశ చేరుకుంది.
సందీప్ రారా.
ఇప్పటికే రెండు విడతల వారీగా గ్రామ పంచాయతీ ఎన్నికలు ముగిశాయి. ఇక మూడో విడతకు ప్రచారం ఈ రోజుతో ఐదు గంటల సమయంతో ముగుస్తుంది. ఈ నేపథ్యంలోనే అభ్యర్థులంతా కూడా గడప గడప దాటుతూ ఓటర్లను అభ్యర్థిస్తూ ఓట్లు అడుగుతున్నటువంటి పరిస్థితి. ప్రస్తుతం మనం గుర్రంపోడు గ్రామ పంచాయతీ మండ గ్రామ పంచాయతీ సంబంధించినటువంటి ఇండిపెండెంట్గా పోటీ చేస్తున్నటువంటి జాల యాదయ్య గారు ఇంటింటే తిరుగుతూ ఓటర్లను ఓటు అడుగుతున్నటువంటి పరిస్థితి. ఆయన ఇండిపెండెంట్గా వేయడానికి కారణం ఏంటి, ఆయన బలం ఏంటి, ఎందుకు సింగిల్గా అంటే ఏ పార్టీ మద్దతు లేకుండా స్వతంత్ర అభ్యర్థిగా ముందు కొనసాగడానికి ఆయన దగ్గర ఉన్నటువంటి అస్త్రాలు ఏంటి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి జాల యాదయ్య గారు, చెప్పండి, మీరు గడప గడపను తిరుగుతున్నారు, ఓటర్లను ఓట్లు అడుగుతున్నారు, ఎటువంటి స్పందన ఉంది, ఏం చెప్తారు?
నమస్తే సార్. భారీ స్పందనతోటి ముందుకెళ్తున్నాము. మెయిన్ ఇక్కడ డ్రైనేజ్ సమస్య ఉంది గుర్రంపూడిలో.
ఓకే,
మెయిన్ డ్రైనేజ్ సమస్య ఉంది. సులభ కాంప్లెక్స్ లేదు. ఇన్ని సంవత్సరాలు పది ముప్పై సంవత్సరాల సంది పాలకులు ముందరనే ఉండరు. డ్రైనేజ్ అది బస్ స్టాండ్ లేదు. దానికోసం మేము ఇండిపెండెంట్గా ప్రజల ముందుకు వెళ్తున్నాం. ప్రజలు మాకు పెద్ద సహకారం చేస్తుర్రు. సాగునీటి సమస్య కూడా బాగానే ఉంది.
ముప్పై ఏళ్ళ సంది పరిపాలన చేసి ముప్పై నలభై ఏళ్ళు మాట్లాడు.
ముప్పై సంవత్సరాల సార్లు వాళ్ళే పరిపాలన ఇస్తుర్రు. ఇంతవరకు దాన్ని ఏ మేము గెలిస్తే దానికి కంప్లీట్ చేస్తాం. చేయకుంటే మళ్ళీ ఐదు సంవత్సరాల నాడు ఓటు కూడా అడగం.
ఓకే, అంటే ఎందుకు మీరు అంటే ఇండిపెండెంట్గా పోవాలంటే కూడా కొద్దిగా దమ్ము ఉండాలి, వెనక ఆర్థిక బలం ఉండాలి, ఏ అస్త్రంతో ముందుకు వెళ్తున్నారంటే ఏం చెప్తారు?
ప్రజల బలం, ప్రజల బలము తోటే ముందుకెళ్తున్నాం. మాకు నాయకుల అండ ఏం లేదు. ప్రజలతోటే మాకు ప్రజల ప్రజలతోటే మేము ముందుకెళ్తున్నాం. ప్రజల సహకారంతో ముందుకెళ్తున్నాం.
ప్రజలకు కూడా అర్థమైంది ఇట్లా అభివృద్ధి కావట్లేదు అనేది.
మాట్లాడు.
ప్రజ ప్రజలే మా ఆస్తం.
రైట్, మీరు గత పది రోజుల నుండి వెళ్తున్న ప్రజలకు వెళ్తున్నారు, ముఖ్యంగా వాళ్ళు ఏమని చెప్తున్నారు అంటే వాళ్ళకి మీ దృష్టికి వచ్చినటువంటి వాళ్ళ సమస్యలు ఏం చెప్తున్నారు మీకు?
మెయిన్ మెయిన్ బస్ స్టాండ్ సమస్య, ఇక సులభ కాంప్లెక్స్, మెయిన్ డ్రైనేజ్ సమస్య పూర్తిగా ఉంది సార్.
ఇండ్లు
అది ఇంకేం లేదంటే అది ఎన్ని ఇక్కడ వర్షం వస్తే మటుకు నిండిపోతుంది.
ఓకే
అది
ఓకే
నిండిపోద్ది పూర్తిగా. అది వర్షం వచ్చిందంటే నిండిపోద్ది. మేము మేము ఫస్ట్ గెలిచిందంటే డ్రైనేజ్ సమస్య తీరుస్తాం, అది మెయిన్.
ఈ గ్రామంలో ఎన్ని ఓట్లు ఉన్నాయి? మొత్తానికి అంటే మీ మీ ప్యానెల్లో ఎంతమంది వార్డు సభ్యులు పోటీ చేస్తున్నారు?
మూడు వేల
ఇరవై ఐదు వందల యాభై ఎనిమిది
ఇరవై ఐదు వందల యాభై ఎనిమిది ఓట్లు ఓట్లు ఉన్నాయి గుర్రంపోడు గ్రామ పంచాయతీలో. పన్నెండు మంది వార్డు నెంబర్లు ఉన్నారు.
మాట్లాడు.
టీఆర్ఎస్ టీఆర్ఎస్ తోటి మద్దతుతోటి మేము ముందుకు వెళ్తున్నాం స్వతంత్ర అభ్యర్థిగా. సిపిఐ సిపిఐ అబ్బాయి సిపిఐ బలపరిచిన, టీఆర్ఎస్ బలపరిచిన స్వతంత్ర అభ్యర్థిగా ముందుకెళ్తున్నాం.
జాల యాదయ్య
జాల యాదయ్య కత్తెర గుర్తుకు మన
మన ఓటు. జాల యాదయ్య, జాల యాదయ్య.
కత్తెర గుర్తుకే మన ఓటు, కత్తెర గుర్తుకే.
గుర్రంపోడు గ్రామ ప్రజలకి, ఓటర్లకి మీరు ఇచ్చేటటువంటి సందేశం ఏం చెప్తారు?
అభివృద్ధికే ఓటేస్తామంటారు జనాలు. అదే రకంగా మేము ముందుకు పోతున్నాం.
అందరిని ఆశీర్వదించాలని
అందరూ ఆశీర్వదించి నన్ను గెలిపించాలని ప్రార్థన.
నన్ను గెలిపించారు. నాయకుడు మనతో పాటు ఉన్నారు, చెప్పండి ఏమంటున్నారు?
గోవర్ధన్ రా.
జాల యాదవ్ గారి ప్యానెల్లో ఉన్నటువంటి వార్డు మెంబర్ ఉన్నారు, చెప్పండి ఏమంటున్నారు? ప్రజలకు వెళ్ళినప్పుడు ఏం చెప్తున్నారు?
ప్రధానమైన లక్ష్యం ఏంటంటే గుర్రంపోడు మండల కేంద్రంలో ప్రధానమైన సమస్యలు డ్రైనేజ్ వ్యవస్థ, ప్లస్ సులభ కాంప్లెక్సు, బస్టాండు, యువతకి మంచి గ్రంథాలయము మంచి గ్రంథాలయము అదేవిధంగా మార్కెట్ యార్డు కావాలని గత ముప్పై సంవత్సరాలకెళ్ళి కూడా ఇదే సమస్యలు ఏర్పడుతున్నాయి. ఒకసారి యువతలో యువత అంతా గలం అందరూ ఏకమై మేము బిఆ బీఆర్ఎస్ పార్టీ నుంచి ప్లస్ సిపిఎం పార్టీ బలపరిచిన స్వతంత్ర అభ్యర్థికి స్వచ్ఛందంగా మద్దతు ఇచ్చి ఒకసారి గుర్రంపూడిలో మార్పు రావాలని అభివృద్ధి కోసం మేము పాటుపడుతూ వారికి జాల యాదయ్య గారికి ఘన విజయం సాధించే వరకు మద్దతు తెలిపి వారు అధిక ఓట్ల మెజార్టీతో గెలిపించుకోవాలని అందరం మేము ముందుకెళ్తున్నాం.
సిపిఐ సిపిఐ
గ్రామ గ్రామంలోని కూడా ప్రజలు అందరూ సున్ముఖంగా ఏకదాటిగా కత్తెర గుర్తుపై ఓటు వేసి ఘన విజయాన్ని మేము అందిస్తామని చెప్తున్నారు. ప్రతి ఒక్క గడప గడపకి మేము టచ్ చేస్తున్నాం. ఇక్కడ గత ముప్పై సంవత్సరాలకెళ్ళి పరిప చేసిన చేసిన వ్యక్తులు కూడా ఈరోజు ఈ యొక్క సమస్యల గురించి మాట్లాడకుండా ఏమైనా కానీ ఈ ఈ ఎలక్షన్లు అయిపోతే మళ్ళీ ఐదు సంవత్సరాల తర్వాత మళ్ళీ వాళ్ళని టచ్ చేసే విధంగా వాళ్ళు భావించి ఖాళీ అభివృద్ధి నోచుకొని గుర్రంపూడిని ఎలా అభివృద్ధి చేద్దామనే ఒక ఊసు ఒక మాట కూడా వెతకుండా వాళ్ళు ఎంతసేపు ఉన్నా వాళ్ళది వాళ్ళు చూసుకొని ప్రజలని మబ్బు పెట్టడానికి గ్రామ అభివృద్ధిలో సక్రమంగా నిర్వహించడం అసలుకి చాలా వెనకబడింది. మేము ఈ గ్రామాన్ని సస్యశ్యామలంగా చేసుకోవాలని జాల యాదయ్య గారికి మద్దతు ఇవ్వడం జరిగింది. కత్తెర గుర్తుపై అందరూ గ్రామ ప్రజలు ఆశీర్వదించి అమూల్యమైన ఓట్లతో విజయాన్ని కట్టబెడతారని మనవి చేస్తున్నాను. జాల యాదయ్య గారు.
ఓకేనా, ఇంకెవరైనా మాట్లాడతారు?
ముందుగా గుర్రంపోడు గ్రామ ప్రజలకు నా నమస్కారాలు. ముందుగా ఒక విషయం నేను విన్నవించుకోవాలనుకుంటున్నాను. నిన్న ఒక మీటింగ్ జరిగింది. ఆ మీటింగ్లో ఆపోజిట్ అభ్యర్థి ఒక మాట అన్నారు. గుర్రంపూడిలో ఎన్నో సమస్యలు ఉన్నాయి, దాంట్లో డ్రైనేజ్ సమస్య, బస్టాండ్ సమస్య, ఇంకెన్నో చెప్పారు. అదేవిధంగా సమస్యలతో పాటు నాయకులు కూడా మా వెనకాల ఉన్నారని చెప్పేసి ఒక మాట అన్నారు. ఎన్ని రోజులు నాయకులు ఉన్నారు, మరి సమస్యలు ఎందుకు తీర్చలేదని చెప్పేసి నేను ప్రశ్నిస్తున్నా. మీ వెనకాలనే నాయకులు ఉన్నారు కదా, మరి తీర్చాలి కదా. ఎన్ని రోజులు తీర్చకుండా ఇప్పుడు తీరుస్తామని చెప్పేసి ఏ రకంగా అంటున్నారు మీరు? సో దానికి సమాధానం చెప్పాలి మీరు. సో అవే మెయిన్ ఎజెండా మా ముందు కూడా ఉన్నవి. డ్రైనేజ్ సమస్య ఒకటి, బస్టాండ్ సమస్య ఒకటి, ఇంకేదైతే సులభ్ కాంప్లెక్స్ ఉందో అవి, ఆ మూడు గ్రంథాలయం కూడా మా ముందున్నవి.
గ్రంథాలయం
వాటిని కంప్లీట్ చేస్తాం సక్సెస్ఫుల్గా. ఇక్కడ గత ముప్పై సంవత్సరాలు నలభై సంవత్సరాలు అనే క్వశ్చన్ లేదండి ఇంకా. ఎందుకంటే గతం గతం, ఎవరిని మేము క్వశ్చన్ చేస్తలేము, ఎవరి గురించి కూడా విమర్శిస్తలేము మేము. అయిపోయింది. ఇప్పటికైనా అందరితో పాటు కలిసి రండి నాయకులు. మీరందరూ ఒక దగ్గర ఉంటే ఏమవ్వదు. ప్రజల నుంచి వచ్చిన నాయకులు ఉన్నారు ఇక్కడ, వాళ్ళతో పాటు కలిసి రండి, అందరూ సపోర్ట్ చేయండి, గ్రామాన్ని అభివృద్ధి చేసుకుందాం. పార్టీలకు అతీతంగా ప్రజలకి ఏదైనా మంచి చేకూర్చాలనే ఉద్దేశంతో మేము వస్తున్నాము. మాతో పాటు కలిసి రండి, అందరం కలిసి గ్రామాన్ని అభివృద్ధి చేసుకుందాం, మండలాన్ని అభివృద్ధి చేసుకుందాం. నియోజకవర్గంలో ఒక పెద్ద మండలం మనది, అన్నిట్లో అన్ మంచి రకాలుగా అన్ని రకాలుగా ఉండేటట్టు చూసుకునే బాధ్యత మనందరి మీద ఉన్నది. కాబట్టి అందరూ కలిసికట్టుగా రావాలి, అందరం కలిసి నెరవేర్చుకుందాం దీన్ని. అంతే. కత్తెర గుర్తుకే మన ఓటు.
కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే.
కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తు.
క్లోజింగ్. రైట్, ఇది మొత్తానికైతే గుర్రంపోడు మండల కేంద్రంలో పోరు హోరాహోరీగా కొనసాగుతుంది. తాను చేసినటువంటి ఇదివరకు చేసినటువంటి సేవలు కావచ్చు, ప్రజలలో మమేకం అవుతూ ప్రధానంగా ఉన్నటువంటి గుర్రంపోడు గ్రామ పంచాయతీలో నెలకొన్నటువంటి సమస్యలు, డ్రైనేజ్ వ్యవస్థ కావచ్చు, బస్టాండ్ కావచ్చు, సులభ కాంప్లెక్స్ కావచ్చు, మార్కెట్ యార్డ్, ఇలాంటి గత ముప్పై నలభై సంవత్సరాల నుంచి పాలకులు ఏనాడు కూడా పట్టించుకున్నటువంటి పాపాన పోలేదు. సో పార్టీలకు అతీతంగా అంటే సిపిఐ బీఆర్ఎస్ పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థిగా బలపరిచినటువంటి జాల యాదయ్య గారు స్వతంత్ర అభ్యర్థిగా ముందుకు వెళ్తున్నారు. తాను గనక ప్రజలు నాకు ఆశీర్వదిస్తే గుర్రంపోడు మండలాన్ని, గుర్రంపోడు గ్రామ పంచాయతీని మోడల్ గ్రామ పంచాయతీగా తీర్చిదిద్దే కృషి చేస్తాను. నాకు ఒకసారి అవకాశం ఇవ్వాలి, గత పాలన చూశారు, ఒకసారి నాకు అవకాశం ఇవ్వండి, నేను గ్రామాన్ని అభివృద్ధి చేసి చూపిస్తానని చెప్పేసి తాను అంటున్నారు. ఏ ఏ ధైర్యంతో వెళ్తున్నా అంటే ప్రజాపాలన, ప్రజాబలమే నా వైపు ఉంది, సో నేను ఆ ప్రజలను ఆశీర్వదిస్తారు అనే ధీమాతో ముందుకు వెళ్తున్నారు. ఇది మొత్తానికైతే గుర్రంపోడు గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి సమస్యలు తీర్చడానికి తాను ముందు ఉన్నానంటూ స్వతంత్ర అభ్యర్థిగా జాల యాదయ్య గారు ముందుకు వెళ్తున్నారు. ఇది మొత్తానికైతే మూడో విడత ప్రచారంలో భాగంగా ఈ రోజు తుదిదశకు చేరుకోబోతుంది. ఇది మొత్తానికి జాల యాదయ్య గారు తాను గ్రామాన్ని అయితే అభివృద్ధి చేసి చూపిస్తానని అని ముందుకు వెళ్తున్నారు. వీడియో జర్నలిస్టు నాగరాజుతో సాగర్, గుర్రంపోడు.